కీర్తనకారుడు 4వ సంకీర్తన 8వ చరణంలో ఒక అద్భుతమైన మాట జ్ఞాపకం చేస్తాడు. ఆయన అంటాడు కదా, యెహోవా నెమ్మదితో పడుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింప చేయుదువు. ప్రియమైన బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారిని నీ జీవితంలోని నీవు ఉంచుకుంటే, కీర్తనకారుడు చెప్తున్నాడు కదా, నీవు నెమ్మదితో పడుకుంటావంట. నీవేమీ ఆలోచించవలసిన అవసరం లేదు, నీవేమీ భయపడవలసిన అవసరం లేదు, నీవేమీ దిగుపడవలసిన అవసరం లేదు. నీవు నెమ్మదితో పడుకుని నిద్రపోవద్దు. ఎందుకు? నీ జీవితంలో ఎవరిని నీవు ఉంచుకున్నావు? యేసయ్యను నీవు ఉంచుకున్నావు. ఈ దినమున చాలా మంది జీవితాలలో ప్రశ్న ఏంటంటే, ప్రభువా నేను ఒంటరిగా ఉన్నా, నాకు భర్త లేడు. అయ్యా నేను ఒంటరిగా ఉన్నా, నాకు భార్య లేదు. అయ్యా నేను ఒంటరిగా ఉన్నా, నాకు తల్లిదండ్రులు లేరు. అయ్యా నేను ఒంటరిగా ఉన్నా, నాకు బిడ్డలు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కష్టాలు, బాధలు, ఒంటరితనములో అనే జీవితంలోనికి నీవు ఎవరిని ఆహ్వానించాలి? యేసును నువ్వు ఆహ్వానించాలి.